రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ నాగర్ కర్నూల్ చైర్మన్ మరియు సెక్రటరీ ఆదేశాల మేరకు 13/5/2025 నాడు సాయన్పల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం నందు నిర్వహించిన నాల్సా లీగల్ సర్వీసెస్ పర్సన్స్ విత్ మెంటల్ ఇల్నెస్ అండ్ పర్సన్స్ విత్ ఇంటలెక్చువల్ డిజబిలిటీస్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ACP Sriram Arya, Deputy Chief Legal Aid Defence Counsel హాజరై మాట్లాడుతూ, మానసిక వైఫల్యం చెందిన వ్యక్తుల పట్ల సమాజం సహృద్భావంతో మెలిగి వారికి అన్ని రకాల సహాయం అందించాలని అన్నారు. మన భారతదేశంలో వికలాంగుల చట్టం 2016ను భారత్ పార్లమెంట్ ఆమోదించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చట్టంలోని అన్ని హక్కులను అమలు చేయడంలో వారి బాధ్యతను నిర్వహించాలని అన్నారు.
అని చట్టం చెప్తుంది. అర్థమవుతుందా?
అయితే రమ్మని చెప్పిన, రమ్మని చెప్పి.
కొంతమంది ఫుడ్ తినకపోవచ్చు, కరెక్ట్ మాట్లాడకపోవచ్చు, తికతికగా ప్రవర్తించవచ్చు.
అయితే ఆయన ఫోన్ చేసిండట, మా ఆయన చెప్పాడట.
వాళ్ళందరి పట్ల కూడా మనము చాలా మానవత్వ దృష్టితో, ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా, ఒకరం ఒక రకంగా ఉన్నామా?
సార్, ఏం చెప్పండి.
లేవు. ఎవరి ముఖాలు వేరే ఉన్నాయి, ఎవరి శరీరాలు వేరే ఉన్నాయి, ఇంత వైవిధ్యం ఉంది. ఒకరిలాగా ఎవరు లేవు మనం. అంటే భగవంతుడు అట్లా ఇచ్చిండు కదా, దీన్ని అంగీకరిస్తాం కదా మనమంతా. ఇప్పుడు పలానా ఆయనలాగా నేను లేనని అనుకుంటా మనం అనుకోము, అనుకున్న అయితమా కాము.
సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు జగదీష్ది రీసెంట్గా అమ్మాయి వాళ్ళ అమ్మ ఉంటే వాళ్ళ పిల్లలకి ఇచ్చినాం కదా
కాబట్టి మరి వైకల్యం కారణంగా కూడా మనం చిన్న చూపు చూడొద్దు. అర్థమైందా? ఓ గుడ్డోడు ఉన్నాడు, నువ్వు గుడ్డోడు, నువ్వు కుంటోడు, నీకు మాట రావు, వాడు తిక్కోడు అని తక్కువ చేయరాదు.
జగదీష్. అయితే వాళ్ళ భార్య మొన్న వచ్చి కూర్చుంది సార్.
అర్థమైందా? ఎందుకనంటే మనలో భాగమే వైకల్యం కూడా దేవుడిచ్చిందే, మనలో భాగమే.
నేనే సార్.
మనకు కూడా అన్ని సరగా లేకపోతే మన పరిస్థితి అంతే.
అదే నేమని చెప్పినాను.
కాబట్టి ఎవరిని తక్కువ చూపు చూడొద్దని కానూన్ చెప్తుంది. ఎవరినన్నా నువ్వు గుడ్డోడు అని తిట్టడము, హింసించడము. చాలా మంది ఏం చేస్తారంటే కొంతమంది ఇళ్లలో తిక్క వాళ్ళని భోజనాలు పెట్టారు, కొడతారు, మంచినీళ్ళు ఇవ్వరు, ఊరికే పని చేయిస్తారు.
ఓకే సార్, అదే అందుకే నేను వస్తే పంపించిన. అయితే వాళ్ళు వద్దంటున్నారని చెప్పిన, నేను వాళ్ళతో మాట్లాడతాను అంటుండు.
అర్థమైందా? మెడిసిన్ ఇవ్వరు. ఇట్లా చేసినట్లయితే గొలుసులు పెట్టి కట్టేస్తారు. ఇట్లా ఎవరైనా చేసినట్లయితే వాళ్లకు 3 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది.
సరే సార్.
అర్థమైందా? తిక్కోళ్ళను ఇట్లాంటివి ఎవరైతే అనాథలు అన్నారో అనాథలను నువ్వు అనాథ అని అంటే కూడా నీకు జైలు శిక్ష ఉంది, కొట్టినా జైలు శిక్ష ఉంది, తిట్టినా జైలు శిక్ష ఉంది.